హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కిన్నెరసాని డ్యామ్ గేట్లు ఎత్తివేయడంతో వాగు ఉధృతిలో చిక్కుకున్న 90 పశువులు, 7 వ్యక్తులు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై టీడీపీ చర్యలు, ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు. ప్రశాంత్ వర్మ కొత్త సినిమా అప్డేట్. ఆదివాసీ మహిళను పరామర్శించిన మంత్రి సీతక్క. సీఎంకు khairatabad ganesh ఉత్సవ కమిటీ ఆహ్వానం. తిరుమల శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం ఖమ్మం జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ తరపున 300 బ్లాంకెట్స్ పంపిణీ. ఎనికేపాడులో ఏపీ సీఎం చంద్రబాబు ఆకస్మిక పర్యటన. వరద బాధితుల సహాయార్థం కలెక్టర్కు 2 లక్షల చెక్కును అందించిన జయవిలాసి రియల్ ఎస్టేట్ బాధితులు కుంచపు రాంబాబు. ఖమ్మం రూరల్ మండలంలో వరద సహాయక చర్యలను పరిశీలించిన మంత్రి పొంగులేటి. కిన్నెరసాని డ్యాం గేట్లు ఎత్తివేయడంతో 90 పశువులతో పాటు దంతెలబోర, గంగాదేవి గ్రామాలకు చెందిన 7 వాగు ఉధృతుల్లో చిక్కునున్నారు. ఇదే క్రమంలో దంతెలబోర పరిసర ప్రాంతాల్లో పంట నష్టపోయిన రైతులను పరామర్శించేందుకు వెళ్లిన టీపీసీసీ సభ్యులు నాగ సీతారాముల విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. భయాందోళన చెందిన కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ తహసీల్దార్కు అందించారు. దీంతో వెంటనే స్పందించిన collector, RDO, SP, ASP, CI అక్కడికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. రెస్క్యూ టీం సహాయంతో 6గురిని రక్షించగా జారేసాయి ఆచూకీ లభించలేదు.
మహిళపై లైంగిక దాడి ఆరోపణ నేపథ్యంలో తమ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై టీడీపీ చర్యలకు దిగింది. పార్టీ నుంచి ఆయనను సస్పెండ్ చేసింది. ఈ మేరకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తన కొత్త సినిమాను ప్రకటించారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి రెండో ప్రాజెక్ట్ రూపొందుతున్నట్లు వెల్లడించారు. సింబా వస్తున్నాడని, దీనికి సంబంధించిన అప్డేట్ను రేపు ఉదయం 10:36 గంటలకు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ సినిమా ద్వారా నందమూరి బాలకృష్ణ వారసుడైన మోక్షజ్ఞ తేజాను ఇండస్ట్రీకి పరిచయం చేసే అవకాశం ఉన్నట్టు సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆటో డ్రైవర్ దాడిలో తీవ్రంగా గాయపడ్డ ఆదివాసీ మహిళను మంత్రి సీతక్క పరామర్శించారు. ఎస్టీ సంక్షేమ శాఖ తరపున ₹1,00,000 పరిహారాన్ని కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ ఘటన విషయంలో కొందరు చేస్తున్న విమర్శలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడి ఘటనను పక్కదారి పట్టించాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదని చెప్పారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఖైరతాబాద్ శ్రీ గణేష ఉత్సవ కమిటీ కలిసిన వినాయక నవరాత్రి ఉత్సవాల ఆహ్వానం అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అర్చకులు ఆశీర్వచనం అందించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Tirumala Tirupati దేవస్థానంలో భక్తుల రద్దీ తగ్గింది. ప్రస్తుతం 5 కంపార్ట్మెంట్లలో భక్తులు దర్శనానికి వేచి ఉండగా టోకెన్లు లేని వారికి 8 గంటల్లో సర్వదర్శనం అవుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. కాగా నిన్న స్వామివారిని 57,390 మంది భక్తులు దర్శించుకోగా 20,628 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి 3.45 కోట్ల ఆదాయం వచ్చింది. ఖమ్మం జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు ఖమ్మం వరద బాధితుల సహాయార్థం ఖమ్మం జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ తరపున 300 బ్లాంకెట్స్ ఖమ్మం జిల్లా కలెక్టర్ కి జిల్లా పౌర సరఫరా అధికారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఈశ్వర ప్రగడ రంగనాథ్, ప్రధాన కార్యదర్శి కూరపాటి మంజుల, కోశాధికారి రవికుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మోతుకూరు గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. విజయవాడలోని కలెక్టర్ కార్యాలయం నుంచి ఎనికేపాడు మీదుగా పొలాలకి వెళ్లి బుడమేరు ముంపు ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు ఆకస్మికంగా పరిశీలించారు. పలు ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో ఆయన చర్చించారు. దెబ్బతిన్న పంట వివరాలు స్థానికులను అడిగి తెలుసుకొని అక్కడి నుంచి మరో ప్రాంతానికి వెళ్లారు. తెలంగాణ రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్షంలో ఆయన క్యాంపు కార్యాలయంలో వరద బాధితుల సహాయార్థం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ 2 లక్షల చెక్కును జయవిలాసిని రియల్ ఎస్టేట్ బాధితులు కుంచపు రాంబాబు అందించారు. అదేవిధంగా ఎక్సైజ్ ఉద్యోగులు 25,000 రూపాయల చెక్కును విరాళంగా కలెక్టర్కి అందించారు. ఈ కార్యక్రమంలో police commissioner Sunil Dutt, MP Ram Sahayam, Raghunath Reddy తదితరులు పాల్గొన్నారు. పాలేరు నియోజకవర్గంలోని వరద ముంపు బాధితులకు ప్రభుత్వ సాయంతో పాటు పొంగులేటి స్వరాజ్యం రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున తమ వంతు సాయం కూడా అందిస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం రూరల్ మండలంలోని రాజీవ్ గృహకల్ప కరుణగిరి 4వ తరగతి ఉద్యోగ కాలనీ Jalagam Nagar, Peddatanda, KBR Nagar, Abhaya township, Danavaigudem, Ramannapeta తదితర ప్రాంతాల్లో బాధితులకు అందుతున్న వరద సహాయక చర్యలను ద్విచక్ర వాహనంపై తిరుగుతూ పరిశీలించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వరద ముంపు బాధితులకు శుక్రవారం సాయంత్రం కల్లా 10,000 వారి అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కిన్నెరసాని డ్యాం గేట్లు ఎత్తివేయడంతో వాగు ఉధృతిలో చిక్కుకున్న 90 పశువులు, 7 వ్యక్తులు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై టీడీపీ చర్యలు, ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు. ప్రశాంత్ వర్మ కొత్త సినిమా అప్డేట్. ఆదివాసీ మహిళను పరామర్శించిన మంత్రి సీతక్క. సీఎంకు khairatabad ganesh ఉత్సవ కమిటీ ఆహ్వానం. తిరుమల శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం ఖమ్మం జిల్లా పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ తరపున 300 బ్లాంకెట్స్ పంపిణీ. ఎనికేపాడులో ఏపీ సీఎం చంద్రబాబు ఆకస్మిక పర్యటన. వరద బాధితుల సహాయార్థం కలెక్టర్కు 2 లక్షల చెక్కును అందించిన జయవిలాసి రియల్ ఎస్టేట్ బాధితులు కుంచపు రాంబాబు. ఖమ్మం రూరల్ మండలంలో వరద సహాయక చర్యలను పరిశీలించిన మంత్రి పొంగులేటి. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.